కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలోని కమలాపూర్ మండలంలో ఐపీసీ చర్చి నందు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. చర్చి ఫాదర్ మాట్లాడుతూ ప్రపంచం మొత్తం జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ అన్నారు. పండగ వాతావరణాన్ని అందరితో పంచుకోవడం, చర్చి సభ్యులను అందరికీ కలిసి భోజనం ఒకే వద్ద తినడం చాలా ఆనందంగా ఉందన్నారు. డిసెంబర్ నెలలో చివరి వారంలో ఈ పండుగ రావడం, అంతేకాక క్రిస్మస్ తో పాటు న్యూ ఇయర్ వేడుకలు కూడా ఎంతో సంతోషకరంగా ఉందని ఫాస్టర్ అన్నారు.
ఆత్మీయ జీవితాలను కూడా కాలకు మార్చమని ప్రార్థిస్తున్నా. నీ నామమునకు మహిమ చెల్లిస్తూ కేక్ కట్ చేస్తుండగా పరలోకము నుండి నీ మహిమ కలిగిన హస్తం చాపి దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా, పాట వచ్చు కదా? ఆమె అందరు చేయి పెట్టేసి
కొంచెం వెనకరా బాబు, వెనకరా.
మీరు ఏ పాట పాడినా మీరు
మనమంతా జగమంతా తారవలే క్రీస్తుని చాటుదా.
అటు.
Happy Christmas, Merry Christmas, we wish you happy Christmas. జన్మస్థలము చూపించు కార్యాన వింతైన తారక వెలిసింది గగనాన. యేసయ్య జన్మస్థలము చూపించు జ్ఞానులకే తప్పలేదు ఆ తార అనుసరణ. దైవమే పంప జగమంతా తారవలే క్రీస్తుని సాటుదా. Happy Christmas, Merry Christmas, we wish.